శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి వారికి ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అక్టోబర్ రెండవ తేదీన ఎంతో శక్తివంతమైన అతీంద్రియ శక్తులు కలిగిన మహాలయ అమావాస్య అలాగే సూర్యగ్రహణం నుంచి ఐదు మంచి పనులు వారి జీవితంలో జరగబోతున్నాయి. అలాగే ఒక సమస్య కూడా వీరిని వెంటాడబోతోంది. అయితే ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జాతకంలో ఈ మహాలయ అమావాస్యతో కూడిన సూర్యగ్రహణం తర్వాత జరగబోయే ఆ ఐదు మంచి పనులు ఏమిటి, అలాగే వారిని ఇబ్బంది పెట్టబోయే ఆ ఒక్క సమస్య ఏమిటి, ఇక దాని నుండి వారు ఏ విధంగా బయటపడాలి అనే పూర్తి విషయాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే కుంభరాశి రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు కుంభరాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శని దేవుడు. ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వారి మనస్తత్వం చూసుకున్నట్టయితే ఈ రాశి వారు బంధాలకి అనుబంధాలకు ఎక్కువ ప్రాధాన్యతనిస్తారు. తమకు మేలు చేసిన వ్యక్తులను జీవితకాలం గుర్తుపెట్టుకుంటారు. ఇక కొత్త వారు ఎంతమంది పరిచయమైనా కూడా పాత స్నేహాలను కానీ పాత బంధుత్వాలను కానీ అస్సలు విడిచిపెట్టారు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం ప్రయత్నం చేస్తారు. ఇక ఈ యొక్క కుంభరాశి వారికి ఆవేశం ఎక్కువగా ఉంటుంది. ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావం వీరి జీవితంలో కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులకు దారితీస్తుంది. తమ బాధ గురించి కానీ తమ బాధ్యత గురించి కానీ ఇతరులకు చెప్పుకోవాలని అస్సలు ఈ రాశివారు కోరుకోరు. బాధను ఎక్కువగా తమ మనస్సులోనే దాచుకుంటారు. ఉన్న విషయాన్ని నిర్మోహమాటంగా చెప్పడం వల్ల వీరికి విరోధాలు కూడా వస్తాయి. ఇక ఈ విధానాన్ని మార్చుకోవడానికి ప్రయత్నం చేస్తారు, కానీ ఆ ప్రయత్నంలో ఈ రాశివారు విఫలం అవుతారు. ఇక కుంభరాశి వారు మధ్యవర్తిత్వానికి ముందు నిలుస్తారు. ఇతరులకు హామీ ఉండి చిక్కులను కొని తెచ్చుకుంటారు. సాంకేతిక విద్య అలాగే వైద్య విద్యలో బాగా రాణిస్తారు. అయితే ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జాతకంలో చూసుకున్నట్టయితే గ్రహాలలో జరిగే కొన్ని మార్పుల కారణంగా వీరి జీవితంలో ఈ అక్టోబర్ రెండవ తేదీ మహాలయ అమావాస్యతో కూడిన సూర్యగ్రహణం తర్వాత నుంచి ఐదు మంచి పనులు జరగబోతూ ఉన్నాయి. అంటే వీరి జీవితంలో జరగబోయే మంచి శుభవార్తలు ఏమిటి అంటే, ఎంతో కాలంగా ఈ యొక్క కుంభరాశి వారు విదేశాలకు వెళ్ళాలనే ప్రయత్నం చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారు పాస్పోర్ట్ వీసా గురించి ఎన్నోసార్లు ప్రయత్నం చేసినా ఆ ప్రయత్నంలో ఏదో ఒక లోపం కారణంగా రిజెక్ట్ అవుతూ రావడం అనేది జరుగుతూ ఉండేది. కానీ ఈ సమయంలో పాస్పోర్ట్ వీసా అనేది లభించడం కనిపిస్తుంది. దీనికి సంబంధించి ఎలాంటి సమస్యలు, ఎటువంటి ఆటంకాలు, ఇబ్బందులు ఉన్నా వాటిని పరిష్కరించుకోగలుగుతారు. అంటే పాస్పోర్ట్ వీసా అనేది లభించడం వలన మీరు అతి త్వరలోనే విదేశాలకు వెళ్ళే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఈ యొక్క కుంభరాశి వారికి విదేశీ ప్రయాణాలు మీకు అనుకూల ఫలితాలు ఇవ్వబోతూ ఉన్నాయి. ఇక కుంభరాశి వారి జీవితంలో రాబోయే రెండవ మంచి పని ఏమిటి అంటే, ఇక ఈ యొక్క కుంభరాశిలో జన్మించిన పురుషులే కానివ్వండి, స్త్రీలే కానివ్వండి, ఎన్నో రోజులుగా వివాహ ప్రయత్నాలు చేస్తూ ఆ ప్రయత్నాలు ఫలించగా పెళ్ళిళ్ళు అనేవి ఏవో ఒక ఆటంకాలు అనేవి వస్తూ ఉండడం, వివాహం నిశ్చయం వరకు వచ్చి క్యాన్సిల్ అవ్వడం, లేకపోతే ఆశించిన జీవిత భాగస్వామి దొరకకపోవడం, ఇలాంటివి ఎన్నో ఇబ్బందులను ఈ యొక్క కుంభరాశి వారు వివాహం విషయంలో ఎదుర్కొన్నట్టయితే కనుక ఈ సమయంలో మీరు ఇక దేని గురించి ఆలోచించాల్సిన అవసరమైతే లేదు. ఎందుకంటే గ్రహాలు మీకు అనుకూలంగా ఉండడం వలన మీరు వివాహం విషయంలో ఏ రిక్వైర్మెంట్స్ మీరు కావాలనుకుంటున్నారో అలాంటి జీవిత భాగస్వామి మీ జీవితంలోకి రావడం అనేది బాగా కనిపిస్తుంది. ఒక మంచి పెళ్లి సంబంధం మీ ముందుకు వస్తుంది. ఇక పెళ్లికి సంబంధించి త్వరలోనే మీరు డేట్ ఫిక్స్ చేసుకోవడం అనేది మీకు ఈ సమయంలో కనిపిస్తుంది. ఈ విధంగా వివాహం కోసం ఎదురు చూస్తున్న కుంభరాశి స్త్రీలే కానివ్వండి లేదా పురుషులే కానివ్వండి, పెళ్లికి సంబంధించి ఒక శుభవార్తను వినేటటువంటి సూచనలు అయితే ఈ సమయంలో కనిపిస్తూ ఉన్నాయి. ఇక కుంభరాశి వారి జీవితంలో జరగబోయే మూడవ మంచి పని ఏంటి అంటే, రాజకీయ రంగం పైన ఆసక్తి ఉండి ఎన్నో రోజులుగా పార్టీలో పనిచేస్తూ పార్టీకి సేవలు చేస్తూ పార్టీ వారిని గుర్తించలేక వారి యొక్క ఉనికికి ప్రశ్నార్థకంగా మారినట్లయితే ఈ సమయంలో కుంభరాశికి చెందిన రాజకీయ నాయకులకు పార్టీలో మంచి గుర్తింపు అనేది లభించబోతూ ఉంది. ఇక మీరు చేసిన సేవలకు మీ పార్టీ యొక్క పై అధికారుల దగ్గరకు వెళ్ళడం, వారి యొక్క మద్దతుతో అతి త్వరలోనే మీకు మీరు రాజకీయంగా పార్టీలో ఒక మంచి పదవిని పొందడం అనేది కూడా కనిపిస్తుంది. ఈ విధంగా మీ రాజకీయ భవిష్యత్తుకు ఒక మంచి పునాదిని అయితే ఈ మహాలయ అమావాస్య తర్వాత మీరు వేసుకోబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశి వారి జీవితంలో ఈ మహాలయ అమావాస్యతో కూడిన సూర్యగ్రహణం తర్వాత జరగబోయే నాలుగవ శుభవార్త ఏంటి అంటే, ఎవరికైతే జీవిత భాగస్వామితో విభేదాల కారణంగా ఎంతో కాలంగా దూరంగా ఉంటూ ఇక మరి కొంతమంది అయితే విడాకుల దాకా కూడా వచ్చినట్టయితే కూడా వారు మళ్ళీ కలుసుకునే మంచి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అంటే మీరు ఇద్దరు దంపతులు కూడా ఏదో ఒక సందర్భంలో ఈ మహాలయ అమావాస్య తర్వాత కలుసుకునే అవకాశం కనిపిస్తుంది. మీ మధ్య ఉండే గొడవలను మీరు కూర్చొని మాట్లాడుకొని పరిష్కరించుకోగలుగుతారు. ఈ విధంగా మీ మధ్య ఉన్న బంధాన్ని మళ్ళీ బలపరుచుకునే పరిస్థితులైతే మీ జీవిత భాగస్వామితో గొడవలు ఉన్నవారు ఈ సమయంలో వారి జీవితంలో మంచి ప్రశాంతమైన వాతావరణాన్ని పొందుకోబోతున్నారు. ఈ విధంగా కుంభరాశి వారి యొక్క జాతకంలో చూసినట్టయితే జీవిత భాగస్వామితో గొడవలు ఉన్నవారు వారి సమస్యను పరిష్కరించుకునే సూచనలు ఈ మహాలయ అమావాస్య తర్వాత కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఐదవ మంచి పని ఈ యొక్క కుంభరాశి వారికి ఈ అక్టోబర్ రెండు మహాలయ అమావాస్యతో కూడిన సూర్యగ్రహణం తర్వాత జరగబోయే ఐదవ మంచి పని విషయానికి వచ్చినట్టయితే, ఎవరైతే ఈ యొక్క కుంభరాశిలో ఉద్యోగస్తులు ఎన్నో రోజులుగా ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారు ప్రమోషన్లు పొందుకునే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. ఈ ప్రమోషన్ గురించి శుభవార్తను ఈ మహాలయ అమావాస్య తర్వాత మీరు వినబోతూ ఉన్నారు. మీరు ఎన్నో రోజులుగా ప్రమోషన్ కోసం ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ ఆ ప్రయత్నాలు ఫలించక నిరాశలో గనక ఉన్నట్లయితే ఈ సమయంలో చూసుకుంటే మీరు ప్రమోషన్ పొందే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ విధంగా కుంభరాశి వారి జీవితంలో ఐదు మంచి పనులు అయితే జరగబోతూ ఉన్నాయి. ఈ మహాలయ అమావాస్యతో కూడిన సూర్యగ్రహణం తర్వాత కుంభరాశి వారు ఈ ఐదు శుభవార్తలు అయితే వినబోతూ ఉన్నారు. ఇక ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి వారికి ఒక సమస్య కూడా వెంటాడే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ సమయంలో కుంభరాశి వారు చూసుకున్నట్లయితే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారి తోటి ఉద్యోగస్తులతో విభేదాల కారణంగా వారు వీరిని విరోధులుగా భావించి వీరు చెయ్యని తప్పుకు వీరిపైన నిందలు మోపే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అంటే ఏదైనా ఒక ఫైల్స్ విషయంలో కానీ పెండింగ్లో ఉన్న పని విషయంలో కానివ్వండి, మీరు చెయ్యని తప్పు మీరే చేసినట్లుగా మీ పై అధికారుల ముందు చిత్రీకరించడానికి ప్రయత్నం చేస్తారు. అలాగే మీ తోటి ఉద్యోగస్తులతో కూడా మీ గురించి నెగిటివ్గా చెప్పడానికి వారు ప్రయత్నం చేయడం, వారు మిమ్మల్ని శత్రువులుగా భావించడం, మీ కార్యాలయంలో మీరు మానసిక ప్రశాంతతను కోల్పోవడం, ఈ విధంగా ఇటువంటి సమస్యలు అయితే ఉద్యోగస్తులకు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఉద్యోగస్తులు ఎవరైతే కుంభరాశిలో ఉన్నారో ఈ విషయంలో జాగ్రత్త పడాల్సిన అవసరమైతే కనిపిస్తుంది. ముఖ్యంగా తోటి ఉద్యోగస్తులతోని మీరు సఖ్యతగా ఉండడానికి ప్రయత్నం చేయండి, అంతేకాని వారితో విరోధాలను కొని తెచ్చుకోకండి. అదేవిధంగా కుంభరాశిలో ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఒకవేళ మీకు ఇలాంటి సమస్య తలెత్తితే మీరు చెయ్యని తప్పుకు దోషిలా మీరు శిక్షను అనుభవించే పరిస్థితి వచ్చినప్పుడు మీరు ఏ తప్పు చేయలేదని నిజాన్ని నిరూపించుకునే ప్రయత్నం చేయండి. అంతేకాని మౌనంగా ఊరుకుంటే కనుక మీ పై అధికారులతో పాటు మీ తోటి ఉద్యోగస్తులు అందరూ కూడా మిమ్మల్ని దోషిగా చిత్రీకరించడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండడం అనేది కుంభరాశికి చెందిన ఉద్యోగస్తుల జీవితంలో ఎంతైనా కనిపిస్తుంది. ఇక ఈ విధంగా ఈ అక్టోబర్ రెండవ తేదీన మహాలయ అమావాస్యతో కూడిన సూర్యగ్రహణం తర్వాత కుంభరాశి వారి జీవితంలో ఐదు మంచి పనులు అయితే జరగబోతున్నాయి. అదేవిధంగా ఒక సమస్య కూడా వీరిని వెంటాడబోతుంది. అయితే కుంభరాశి వారు ఈ సమస్య నుండి బయటపడడానికి ఆ పరమశివుని ఆరాధించాలి. అలాగే మరిన్ని శుభ ఫలితాల కోసం కుంభరాశి వారు దాన ధర్మాలు చేయాలి. రాత్రి నానబెట్టిన ఉలవలను ఉదయాన్నే గోమాతకు ఆహారంగా అందించండి. అలాగే ప్రతి శుక్రవారం రోజున ఆ శ్రీ మహాలక్ష్మి దేవిని భక్తితో ఆరాధించడం వలన ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తీరిపోతాయి. ఇక మీ జీవితంలో ఉండే ప్రతికూల అంశాలను కూడా అనుకూలంగా మారుతాయి. అలాగే ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళి ఆ పరమశివుడిని స్మరించుకోవడం వలన మీరు మరిన్ని శుభఫలితాలను పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.